గంజాయి, మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలి. జిల్లా రెవెన్యూ అధికారి వైవి గణేష్. హనుమకొండ గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని, వాటి బారిన పడి భావితరాల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హనుమకొండ జిల్లా రెవెన్యూ అధికారి వైవి గణేష్ అన్నారు. శుక్రవారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నషాముక్త్ భారత్ అభియాన్ జిల్లా కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో గంజాయి, ఇతర మత్తు పదార్థాల నియంత్రణకు తీసుకుంటున్న చర్యలపై సంబంధిత శాఖల అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి వైవి గణేష్ మాట్లాడుతూ డ్రగ్స్, మాదక ద్రవ్యాల వినియోగం ప్రపంచానికి సామాజిక సమస్యగా పరిగణించిందని అన్నారు. అందులో భాగంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక అవగాహన జిల్లా కమిటీ సభ్యులు పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల ఆర్డీఓ డాక్టర్ నారాయణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అప్పయ్య, జిల్లా సంక్షేమ అధికారి జయంతి, నార్కోటిక్స్ డిఎస్సి సైదులు, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి గోపాల్, జిల్లా విద్యాశాఖ అధికారి వాసంతి, కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి, సామాజిక కార్యకర్త ఈవి శ్రీనివాసరావు, ఎఫ్ఆర్ఓ రవికృష్ణ, హోప్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి ఆచార్య, హెల్పింగ్ హ్యాండ్ డి అడిక్షన్ కేంద్రం రాము తదితరులు పాల్గొన్నారు.
ఏసీపీ గారు త్రూ వెళ్ళండి.
ఇంపార్టెంట్ రోజులో అదే రోజు అని కాకుండా ఆ, అంటే మీడియా అది ఉంది కాబట్టి campaign social
ఇక అది మళ్ళీ ఒక రోజు పెడదాం. Activities. So Kakatiya University is good. Sunday కూడా పబ్లిక్ ఎక్కువ ఉంటారు.
అక్కడ
ప్లాంట్ సాప్లింగ్స్ అవన్నీ కూడా అవన్నీ ఒక రోజు చూసుకుంటే అయిపోతుంది.
కాకపోతే అది మిమ్మల్ని మా-
వన్ టూ త్రీ స్పీచెస్ అంతే, దానికి పెద్దగా ప్రయారిటీ కాదు. ఆడ ఎవరైతే విఐపి వస్తే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు మాట్లాడతారు, మీడియా ఉంటుంది, అయిపోతుంది. పోయినసారి అయింది. మరి ఈ
ప్రోగ్రామ్ దానికి ఎవరు మీరు అన్నట్టు ఎవరు నోడల్ ఆఫీసరు, ఎవరు ఆర్గనైజ్
లేదు సార్. మీరు డిసైడ్ చేయాలి.
మీరు డిసైడ్ చేయండి సార్, మీరే డిసైడ్ చేయండి
అట్లా కాకుండా వాళ్ళను డీప్ ఇన్వాల్వ్ చేయించాలి సార్.
సార్.
స్కూల్స్లోనా?
స్కూల్స్లో స్కూల్స్లో ఎస్ సార్.
స్కూల్సా?
ఇంకోటి ఫ్లాష్ మాబ్ అది ఉన్నది సార్, అది మన ఇంటర్మీడియట్ పిల్లలనే డిగ్రీ పిల్లలతో అనుకుంటున్నాం sir.
స్కూల్స్లో essay competition
Writing, yes sir, slogan writing competition, competition school and college and poster making.
D E O గారి ఆధ్వర్యంలో. అదే మేడం, ఇప్పుడు DEO గారి ఆధ్వర్యం జరుగుతుంది.
Yes sir.
Higher education D O గారు
ఎన్ని ఎన్ని స్కూళ్ళలో పెడతారు మీరు?
ఇది మాకేనా మళ్ళీ
మీకు కొంచెం మీకు కొంచెం.
కదలొచ్చాను.